అందరికీ నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నా వాయిస్ని అయితే ఇగ్నోర్ చేయండి. కోల్డ్ వల్ల కొద్దిగా వాయిస్ అయితే మారింది. అన్ని చోట్ల కూడా ఇలాంటి చేంజెసే ఉన్నాయి ఎక్కువగా. Body pains, fever, throat infection. మరి సీజన్ మారంగానే ఇది మనల్తో ఆడుకోవాలి కదా. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. శుక్రవారం ఇంట్లో పూజ, కామాక్షి అమ్మవారి అలంకరణ. చాలా నెలలని చెప్పచ్చు, చాలా మంత్స్ తర్వాత గడప పూజ చేసుకున్నాను. మరి ఒక్కొక్కటిగా మీ అందరితో షేర్ చేసుకోవాలి, అందుకే ఈరోజు ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ముందుగా గడప అలంకరణ నేను ఏ విధంగా చేసుకున్నానో చూద్దాము. మీ అందరికీ తెలుసు, టైల్ బోన్ ఫ్రాక్చర్ అయిన తర్వాత నేను వీడియోస్ చాలా వరకు అంటే చాలా గ్యాప్ అయితే వచ్చింది. ఎందుకంటే బ్రేక్ అని కాదు, నాకు అవ్వలేదండి, అవ్వట్లేదని చెప్పచ్చు. కింద కూర్చోటము ఇంకా ఇలానే ఉంటే కష్టము. మనకి మనం మోటివేట్ చేసుకోవాలి, బూస్టప్ అవ్వాలి, లేదంటే ప్యాసివ్గా ఉంటాము, యాక్టివ్గా లేకుండా. స్లోగా అలవాటు చేసుకుంటున్నాను. నేలపైన ఏ సపోర్ట్ లేకుండా కూర్చునేదానికి వాళ్ళు ఒక పిల్లో ఇచ్చారు, ఆ పిల్లో లేకుండా ట్రై చేస్తున్నాను. కానీ లేసేటప్పుడు పెయిన్ అయితే హారిబుల్ అనే చెప్పచ్చు. మరి తప్పదు, అలవాటు చేసుకోకపోతే కష్టం ఇంకా. అందుకే శుక్రవారం చక్కగా అమ్మవారికి అంటే గడప అలంకరణ చేసుకుందాము అని ముందుగా గడపకి నిండుగా పసుపు రాసి బియ్యపిండితో ఇలా ముగ్గేశాను. కొద్దిగా కూర్చోటము అన్బా అంటే ప్రాపర్గా బ్యాలెన్స్డ్గా లేకుండా నొప్పి వస్తూ ఉంది, అటు ఇటు మనం కదులుతూ ఉంటాం కదా, అలా కదిలినప్పుడు ఆ ముగ్గు అనేది ప్రాపర్గా రాకుండా అక్కడక్కడ కొద్దిగా వంకరలు టింకరలు అయ్యిందండి. సో దయచేసి మీరందరూ అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను, లేదంటే ఇంకొద్దిగా నీట్గా వచ్చేది. సో చాలా నెలల తర్వాత ఇలా కింద కూర్చుని చేయటం వల్ల కొద్దిగా పెయిన్ అనిపించింది. బయట ఇంటి ముందు ముగ్గు వేయటము, వంగి ముగ్గు వేసేటప్పుడు అంత పెయిన్ రాదు. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, ఏదో ఇంజెక్షన్ తీసుకున్నారా మీరు అని. నేను ఎలాంటి ఇంజెక్షన్స్ తీసుకోలేదండి, ఓన్లీ పెయిన్ కిల్లర్సే వాడాను. ఇంకా టెయిల్ బోన్ ఫ్రాక్చర్ అంటే అది లైఫ్ లాంగ్, అది ప్రతి ఒక్కరికి తెలిసిందే, దానికి సొల్యూషన్ ఉండదు అని అంటున్నారు. ఎవరో చెప్పారు ఇంజెక్షన్ అని. బాగా ఎక్కువ పెయిన్ ఉంటే అక్కడ సమ్ ఏదో ఫ్లూయిడ్ లాంటిది ఫిల్ చేస్తారంట, కానీ అది మ్యాక్సిమం ఎల్లవ వెళ్ళకపోతేనే బెస్ట్ అని అన్నారు. సో దీని గురించి నాకు డెప్త్గా తెలియదు, కానీ ప్రజెంట్ అయితే నేను ఎలాంటి ఇంజెక్షన్స్ తీసుకోలేదు.
ఇంటి ముందు ఇలా చక్కగా సింపుల్గా ముగ్గు అయితే వేసుకున్నాను. ప్రతి వీడియోలో ఈ టైల్ బోన్ గురించి ఎక్కువ చెప్తున్నాను అని అనిపిస్తుంది, కానీ ఈ వీడియోస్ ద్వారా లేడీస్కి అలాగే ఎవరికైనా కూడా హెల్ప్ అవ్వచ్చు అని చెప్తున్నానండి. మనము నడిచేటప్పుడు కొన్ని పైకెక్కేటప్పుడు పీట వేసుకుని చైర్ వేసుకుని వెనక్కి దిగేటప్పుడు చాలా బ్యాలెన్స్డ్గా అన్నీ జాగ్రత్తగా చూసుకుని దిగాలి, లేదంటే ఇలాంటివే జరుగుతూ ఉంటాయి. కొన్ని చెప్పలేము, టైం బ్యాడ్ అయితే ఖచ్చితంగా ఫేస్ చేయాల్సిందే, అది ఇంకొక విషయము. చక్కగా గడపకి ఇలా అయితే అలంకరించుకున్నాను. శుక్రవారం ఎర్లీగా నిద్రలేచి చక్కగా ఈ పనులన్నీ చేసుకున్నాను. అలా తర్వాత పూజకు కావాల్సినవి అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. ఎంతైనా మనము బియ్యం పిండితో ముగ్గు పిండితో ముగ్గు వేసినప్పుడు ఎవ్వరు తొక్కకూడదు అనుకుంటాము, బట్ ఏదో ఒక రూపంలో పేపర్ వాళ్ళు ఇలా అలా వేస్తారు, అలా కూడా ముగ్గు అనేది చెరుగుతూ ఉంటుంది. సో ఇంట్లో ఇంకొక ఫ్యామిలీ మెంబర్ ఉంది, చెప్పాను కదా, చాకో చిన్న కుక్క పిల్ల. ప్రజెంట్ అది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది కాబట్టి డోర్లన్నీ ఓపెన్గా చక్కగా అలా ఓపెన్ చేసి ఉన్నాను, లేదంటే అది బయటికి వెళ్ళిపోతుంది, డోర్లన్నీ క్లోజ్ చేసుకోవాల్సిందే. సో ఇప్పుడు ప్రజెంట్ అది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది కాబట్టి డోర్లన్నీ ఓపెన్ చేసి కొద్దిసేపు అలా ఉంచుకోగలిగాను. పూజ విషయానికి వస్తే ఈరోజు కామాక్షి అమ్మవారికి కింద ఒక పీట పెట్టుకుంటాం, మార్బుల్ పీట. ఆ మార్బుల్ పీట పైన ఇలా పద్మం ముగ్గుతో అలంకరించుకున్నాను ఈ శుక్రవారం. దీ దీపానికి గంధము కుంకుమతో చక్కగా నిండుగా ఈ విధంగా బొట్లు పెట్టుకున్నాను. విగ్రహాలకు కూడా గంధము కుంకుమతో బొట్లు పెట్టుకున్నాను. ఆవు నెయ్యితో శుక్రవారం దీపారాధన చేసుకున్నాను. ఏకవత్తిని ముందుగా సిద్ధం చేసుకుని ముందుగా ఏకవత్తిని వెలిగించుకుని ఆ తర్వాత ఆ ఏకవత్తితో దీపారాధన చేసుకున్నాను. మనము ఏ పని చేయాలన్నా ముందుగా ఎవరితో పూజ మొదలు పెడతాము? వినాయక స్వామి వారితో. మరి ఆయనని తలుచుకుంటూ ముందుగా మనము పూజ అనేది ప్రారంభించాలి. దీపం ధూపం అన్నీ కూడా స్వామివారికి ఆ తల్లికి చూపించాను. ఈరోజు చక్కగా ఉదయము అంటే ఆరున్నరకి అమ్మవారి దర్శనానికి వెళ్ళాము. అంటే పద్మావతి అమ్మవారి తిరుచానూరు అమ్మవారి గుడికి వెళ్ళాము. ఆరున్నర తర్వాత అభిషేకం తర్వాత దర్శనం అనేది ఉంటుందండి. గర్భగుడిలోకి వెళ్ళి ఆ తల్లిని చాలా దగ్గరగా దర్శించుకుంటారు. హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకోవాలి. టైమింగ్స్ వచ్చేసరికి సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ లోపల టికెట్స్ ఇస్తారు. మళ్ళీ బ్రేక్, మళ్ళీ నైన్ తర్వాతే దర్శనం ఉంటుంది. సో చక్కగా ఈరోజు మార్నింగ్ అమ్మవారి దర్శనం చేసుకుని పసుపు అలాగే ప్రసాదం లడ్డు కూడా తెచ్చుకున్నాము. నిన్న పాపతో కొద్దిసేపు అలా కింద వాకింగ్ చేస్తూ ఉంటే విడిపూలు వచ్చాయి. నాకు మల్లెపూలు మాల అంటే ఇలా చేత్తో కట్టడం రాదు. థ్రెడ్ మనము ఒక ప్యాడ్కి లేదంటే స్కేల్కి వేసుకుని కడతాం కదా, అలా అయితే వస్తుంది. సో ఆ విధంగా ఈ మాల అయితే కట్టాను. చక్కగా ఆ మాలని దీపానికి ఈ విధంగా అలంకరించుకున్నాను. ఆ తల్లి, ఆ కామాక్షి అమ్మ ఎంత కలగా అనిపించారో మీరేమంటారో నాతో ఖచ్చితంగా షేర్ చేయండి. ఆ తల్లికి మల్లెపూలు ఇలా అలంకరించి కింద పాదాల దగ్గర ఇలా గులాబీ పూలతో అలంకరించుకున్నాను. ఇంకొక మల్లెపూల మాల వినాయక స్వామి వారికి సమర్పించాను. అసలు అలా స్వామివారికి సమర్పించంగానే ఇంకా ఒక అసలైన నిండుతనం వచ్చింది అని చెప్పచ్చు. అలాగే విగ్రహాలన్నిటికీ కూడా విడిపూలతో అలంకరించుకున్నాను. ప్రతి శుక్రవారం ముందుగా గణపతి ప్రతిరోజు గణపతి అష్టోత్తరాలు చదువుకుంటాను. శుక్రవారము కుంకుమ పూజ కూడా చేసుకుంటాను. ముందుగా పూలతో అలంకరణ, గణపతి అష్టోత్తరాలు అన్నీ చదువుకున్న తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్నాను. ఈ మధ్య ప్రతి శుక్రవారం వీలున్న శుక్రవారాలు ఇలా తిరుచానూరు పద్మావతి అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాము. ఏదైనా అమ్మ దయ, ఆ తల్లిని ఆ తల్లి మనల్ని రప్పించుకోవాలి అనుకుంటే అలా వెళ్ళిపోతాము. ఎంత అనుకున్నా ఒక్కొక్కసారి వెళ్ళలేము. ఇప్పుడు ముఖ్యంగా ఆ విషయంలో షిరిడి అని చెప్పచ్చు. షిరిడి వెళ్ళాలి అనుకుంటున్నాం, బట్ ఏదో ఒక రూపంలో అవ్వట్లేదు. మరి బాబాగారు ఎప్పుడు రమ్మంటారో చూడాలి. దివ్య పూజ కూడా చక్కగా చేసుకున్నాను. ఆ వీడియో కూడా లాస్ట్ అంటే ఐదవ గురువారం చివరి రోజు చేసుకునే పూజ వీడియో మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఆ దీపం, ఆ కాంతి వెలుగులో గంధము కుంకుమ అలంకరణ, ఇంకొక వైపు పూల అలంకరణ. మనకి ఈ సమ్మర్ అంటేనే మల్లెపూలు. చిన్నప్పుడు అమ్మమ్మ విలేజ్ అంటే గుడ్లవల్లేరు విలేజ్కి వెళ్ళే వాళ్ళము. మల్లెపూలతో చక్కగా జడ వేసేవాళ్ళు, మల్లెపూల జడ. ఇప్పటికీ విలేజెస్లో చాలామంది ఫాలో అవుతూ ఉంటారు. మరి మన సబ్స్క్రైబర్స్ మీ యొక్క స్వీట్ మెమరీస్ని నాతో షేర్ చేసుకోండి. నాకైతే చాలా ఉన్నాయి విలేజ్ మెమరీస్ అన్నీ. సమ్మర్ అంటేనే అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళటము, ఒకరోజు మల్లెపూలతో జడ వేసేవాళ్ళు, అసలు ముంజికాయలు, వెనక కూర్చుని అందరితో ముంజికాయలు తింటము. అసలు ఆ మెమరీస్ చాలా చాలా స్వీట్, అవి మళ్ళీ మళ్ళీ రావు కూడా, అవి ఎరేజ్ అవ్వవు. ఇలా శుక్రవారం అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుని నైవేద్యం పాలు, అలాగే అమ్మవారి గుడి నుంచి చక్కగా పసుపు లడ్డు కూడా తీసుకొచ్చాను కదా, అవి కూడా పూజా మందిరంలో పెట్టుకున్నాను. చివరిగా కర్పూర హారతి అనేది ఇచ్చాను. అసలు ఈరోజు అమ్మవారి దర్శనము ఎంతో అదృష్టంగా అనిపించిందండి. ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడైనా తిరుచానూరు వెళ్ళాలి అనుకుంటే మార్నింగ్ సిక్స్ థర్టీ తర్వాత టికెట్స్ తీసుకుని దర్శనానికి వెళ్ళండి, మీరు అసలు మర్చిపోలేరు. ఈ నెల మనకి లోకల్ దర్శనాలు రిలీజ్ చేస్తారు. అమ్మవారి అభిషేకం దొరికితే కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందంట. నేను కూడా ఇప్పటి వరకు చూడలేదు, ట్రై చేయాలి. మరి ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్లో ఏం నచ్చింది ఖచ్చితంగా నాతో షేర్ చేయండి. మరొక్కసారి అమ్మవారి బ్లెస్సింగ్స్తో అందరము ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి మనవరాలు. Thank you.